అదన్నా ఇక్కడ ఉన్నాము, మీరు వస్తా అంటే ఏ ఊర్లో మేము మనం ఉన్నాం ఒకసారి గోశాలకు సంబంధించి బస్సు
మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని రానివ్వకుండా ఇప్పటి వరకు అడ్డుకున్నారు.
అన్నా.
మీరు పోలీస్ ఎస్కార్ట్తో మమ్మల్ని తీసుకోగలిగితే మేము రెడీగా ఉన్నాం. ఇప్పటి వరకు రెండున్నర గంటలుగా కట్టడి చేశారు.
సరే అన్నా, మేము చెప్తా ఉన్నా.
మీరు కాదు వెయిట్ చేయాల్సింది, మీ పోలీసులతో మమ్మల్ని తీసుకెళ్ళండి, రెడీగా ఉన్నాను.
అన్నా అన్నా అన్నా
అలాగే ఆ ఛాలెంజ్ చేసినటువంటి పల్లా శ్రీనివాసరావు కూడా రావాలి.
రే పల్ అన్నా పల్లా సీను
ఆయన నాకు
అన్న పల్లా శ్రీనివాస్ గారు, పల్లా శ్రీనివాస్ గారు కాదన్నా, మీరు వస్తారు.
కాదా
సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నా అన్న. నమస్తే సుధీర్ అన్న, బొజ్జల సుధీర్ శ్రీకాళహస్తి అన్న.
ఎవరు?
అన్న సుధీర్నా అన్న, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ ఇక్కడే పొద్దు నుంచి ఉన్నాము అన్న.
సుధీర్ సుధీర్ మీరున్నారు కానీ మమ్మల్ని ఇక్కడ కట్టడి అవును యా యా మేము సిద్ధంగా అలో చేయండి, మీరు ఎస్కార్ట్ అలో చేయండి, నేను సిద్ధంగా ఉన్నా, వస్తున్నా.
మీకు ఇమీ మీకు ఇమీడియట్గా ఎస్కార్ట్ అరేంజ్ చేస్తాము. మీరు ఐదు మంది మీరు ఐదు మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతామా, ఇప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము.
ఎస్ పంపించు పంపించు, రెడీగా ఉన్నాం, రెడీగా ఉన్నాం.
మీరు ఇంటి ఇంటికాడ మీరు మీరు ఇంటికాడ ఉన్నారా?
ఊరికే టీవీ రెడీగా, I am ready, ఇంట్లోనే ఉన్నాం.
మీ మీరు మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు
యా యా ఇంట్లో ఉన్నాం.
We are sending escort immediately, they will pick you up, they will come.
Yes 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 yes
మేము పంపిస్తాము, మీరు రండి. మేము వచ్చిన తర్వాత చూసుకోపోదు, ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం.
yes వస్తున్నా.
మీరు మీరు రాలే ఎక్కువ వరకు
మీరు మేమేం రాలేదా? మమ్మల్ని రానికుండా కట్టడి చేశారయ్యా, మమ్మల్ని రానికుండా కట్టడి చేశారు.
కాబట్టి మీకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అన్నా. ఎక్కడ చుట్టుపక్కల పోలీసు వాళ్ళు లేరు కదన్నా,
ఓహో, మీకు అలా కనపడుతున్నారా?
మాకు అర్థమైంది అదే, పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే.
మా ఇంటి చుట్టూ వంద మంది ఉన్నారు.
That is been information given to us
ఎందుకు ఇట్లాంటివన్నీ కూడా సుధీర్?
అన్నా. మీకు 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 ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా.
మీ ఎస్పీ గారిని పంపించి, ఎస్కార్ట్ పంపించండి, వస్తాం ఇప్పుడే రెడీగా.
ఎస్పీ రావట్లే కానీ మీకు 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 ఎస్కార్ట్ పంపిస్తున్నాం ఇప్పుడు, ఓకేనా?
ఎవరినైనా పంపండి, వస్తాం, రెడీగా ఉన్నాం.
ఓకే రైట్, పంపిస్తున్నాను. ఓకే పంపి.
చూద్దాం, పంపించు.
కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి.
అన్యాయాలు అకృత్యాలు చేసి తిరుపతి పట్టణాన్ని ప్రశాంతతగా దేవుడి దగ్గర ఉన్న ప్రజల్ని అభద్రతా భావంతో నెలకొల్పావు.
అక్కడ నుంచి
నువ్వు నీ భయంలో తిరుమలలో గాని తిరుపతిలో గాని ఎన్ని అన్యాయాలు జరిగాయి, ఎన్ని అక్రమాలు జరిగాయి.
సర్లే, ఇది అయిపోయిన తర్వాత ఆపేస్తాను.
నీ హయాంలో కొండపైన దేవుడి బంగారులు కూడా డైమండ్, పింక్ డైమండ్ కూడా మాయమైంది, ఇంతవరకు రాలేదు.
సర్లే.
ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ముఖ్య మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు లోకేష్ గారు నేతృత్వంలో, బీజేపీ నాయకులు మోదీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతాయి. కొండపైన నువ్వు ఏమేమి అరాచకాలు చేశావు, తిరుపతిలో ఏమేమి అరాచకాలు చేశావు, అవన్నీ ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టు. నువ్వు వేసే డ్రామాలు తిరుపతి ప్రజలు అందరికీ తెలుసు. నువ్వు వేరే ఇంకొక చోటకు పోయి డ్రామా మార్చుకో, అక్కడ ప్రజలు చూస్తారు నిన్ను, నీ మాటలు వింటారు, కొత్త మాటలు.
హలో,
ఇక్కడ ఇక్కడ మాట్లాడి మాట్లాడి నీ రికార్డు అరిగిపోయింది.
ఎవరితో?
నీ మాటలు నీది ఎంత ఎవరు వినే పరిస్థితిలో లేరు.
ఈడ ఉండదు, ఆడ ఉంటుంది అనంతపురం అనేసి.
ఖచ్చితంగా ఈ రోజు ముప్పై నాలుగు ఆవులు చనిపోయాయని రికార్డు పూర్వకంగా మన టీటీడీ చైర్మన్ గారు, అధికారులు గారు అందరూ కూడా ఈ గోశాలలో చెప్తున్నారు. రికార్డు ఉంది. దానిపైన ఏదైనా ఒకటి కూడా కానీ చనిపోయి ఉంటారు రా, మేము నీకోసం మూడు గంటల సేపు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
ఒక్క జిల్లా ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం. రా, నువ్వు కూడా రా, వచ్చి నిరూపించు. నువ్వు నువ్వు చేసింది తప్పైతే ఇంట్లో కూర్చొని దేవుడికి క్షమాపణ చెప్పు. అంతేగాని డ్రామాలు వేస్తే మేము ఒప్పుకోమనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఎన్డీఏ కూటమి చేతిలో అరవై మూడు వేల ఐదు వందల ఓట్ల తేడాతో ఓడిపోయి ఇంట్లో కూర్చోన్నాం. రాజకీయంగా గుర్తింపు లేదు, రాజకీయంగా ఏం మాట్లాడినా పట్టించుకునేవాడు లేదు. కాబట్టి గోవిందుడితో గోవుతో ఒక సెంటిమెంట్ ఇష్యూని, హిందుత్వ ఇష్యూని తీసుకొని వస్తే నీకేదో పబ్బం కలుగుతుంది అని చెప్పి ఒక దుష్ట ఆలోచనతో మహాభారతంలో శకున్లా ఈరోజు నువ్వు హిందువులకి తగిలినావని చెప్పి తిరుపతి ప్రజలందరూ అంటున్నారు. కాబట్టి ఇంకా నువ్వు ఆడిన డ్రామా చాలా నాయనా. ఇప్పుడు ఏదో పవలింపు సేవలో ఉన్నావంటే ఇంటి దగ్గర నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, నాకు అన్యాయం జరిగిపోయింది, పులి స్టాప్ పెట్టు, నీకేది నంది అవార్డు ఆస్కార్ అవార్డు ఇచ్చేదానికి ఎవరు సిద్ధంగా లేరు, పవలింపు సేవలో ఉన్నావంటే ఇప్పుడే ఎస్పీ గారు చెప్పారు నిన్నెవరు అరెస్ట్ చేయలేదని చెప్పి. ఇంకా నీకు ఒక పదహైదు నిమిషాలు టైం ఇస్తాం, ఉంటాం ఇక్కడ, నువ్వు వస్తే నీకు చూపించేదని మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఈ డ్రామాలు ఇంకా కట్టిపెట్టని చెప్పి మేము కూటమి తరఫున కరుణాకర్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
ఒక నాస్తికుడు చేసినటువంటి ప్రచారాన్ని ఏ విధంగా తిరిగి ప్రజలు చూశారో తిరిగి అదే విధంగా ఇప్పుడు పది రోజుల నుంచి ఒక నాస్తికుడు గోశాల పైన మాట్లాడుతున్నాడు. దీనికి ముఖ్య కారకుడైన కరుణాకర్ రెడ్డి గాని, ఆ మొన్నటి వరకు అంటే రెండు నెలల ముందు వరకు ఉన్నటువంటి ఇక్కడ హరినాథ్ రెడ్డి గాని, వీర్ త్రయంబకులో ఇక్కడ జరిగినటువంటి ఇప్పుడే మన బోర్డు మెంబర్ భాను గారు కూడా మీకు చెప్పారు విజిలెన్స్ రిపోర్ట్ అంతా. వీళ్ళు ఒక చైర్మన్ గా ఎస్వి సుబ్బారెడ్డి గారు గాని కరుణాకర్ రెడ్డి గారు గాని ఉన్నప్పుడు జరిగిన దీనిపైన కూడా విజిలెన్స్ రిపోర్ట్ ప్రకారం కూడా చర్యలు తీసుకోబడతాయి. ఒకటే ఒకటి, మీరు మీ యొక్క అనుంగ శిష్యుడైనటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే చంద్రగిరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ రోజు పెరుమాల తుఫాను అంటే ఇరవై ఒకటిలో వచ్చిన తుఫానికి నవంబర్ ఇరవై రెండులో తుఫాన్ రోజు జరిగింది. దీనికి ఏ విధంగా ఇక్కడ కుతంత్రం అయ్యి గోశాల గోడ కొట్టిన రోజు సుమారు ఎనభై ఐదు ఆవులు చనిపోయింది, లేక దూడలు. ఆ రోజు నీ కంటికి కనపడలేదా? ఆ రోజు వెనకాల ఉన్నటువంటి మహిళ సంబంధించిన హాస్టల్లో విద్యార్థులు బ్లాక్ మునిగిపోతే ఆ రోజు నీ కంటికి కనపడలేదా? ఏదో విధంగా ఎన్డీఏ కూటమి పైన నింద మోపాలి, హిందువుల యొక్క పవిత్రతని దేవాలయాన్ని పైన దుష్ట ప్రచారం చేస్తూ అప్రతిష్ట చేయాలనుకుంటున్నావు. మాకు ఎన్డీఏ కూటమికి అన్ని దేవాలు ఒకటే సమానం. హిందూ దేవ దేవుడు గాని, అల్లా గాని, క్రిస్మస్ యేసు ప్రభు గాని అందరూ మాకు ఒకటే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, నారా లోకేష్ గారు గాని అన్నిటికీ వెళ్తున్నారు అదే విధంగా. కానీ మీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో నువ్వు నాస్తికుడిగా ఈరోజు చేస్తున్నావు. ఇది తప్పు. దీని తప్పు, నువ్వు చేసిన తప్పు తొందరలోనే ఆ దేవుడు శిక్షిస్తాడు. నీకు వెనకాల ఉండి నడిపిస్తున్న వాళ్ళని కూడా ఆ దేవుడు శిక్షిస్తాడు.
రాజకీయాలు చేసి, జనంతో రాజకీయాలు చేసి, ప్రకృతితో రాజకీయాలు చేసి భూములతో రాజకీయాలు చేసి, కులాలతో రాజకీయాలు చేసి, చివరికి పవిత్రమైనటువంటి మూగజీవాలతో రాజకీయాలు చేయాలనుకుంటున్నావు. నేను మళ్ళీ చెప్తున్నా, వెయ్యి కోట్లను తిన్నా రాబందు ఒక గాలివాన కొట్టుకోపోయినట్టు వందల వేల గోవులు నడయాడినటువంటి ఈ ప్రాంతంలో పవిత్రమైనటువంటి గోమాతకు సంబంధించినటువంటి వాటిని రాజకీయాలకు వాడుకున్నటువంటి మీరు, మీ పార్టీ ఇంతటితో సమాప్తం.
కరుణాకర్ రెడ్డి గారు, మా చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా మీ పేరు నంది అవార్డ్స్ ప్రపోజ్ చేయాలా. ఎందుకంటే మీరు ఆడే నాటకాలు ఏ లెవెల్లో ఉన్నాయంటే నా భూతో నా భవిష్యత్తు. నాడు లడ్డు స్కామ్లో దొరికిపోయాడు, ఈరోజు గో గోశాల దీంట్లో మరి మళ్ళా దొరికిపోయే పరిస్థితి. పది గంటల కంటా నీకు ఉంటా అని చెప్పినోడు పదకొండు అవుతా ఉంది. తొమ్మిది గంటల వరకు ఇంట్లో లోపల పడుకొని, తొమ్మిది తర్వాత వీధిలో పడుకొని పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని కట్టడి చేశారు, ఎక్కడ కూడా బయట రానిటలేదు అని చెప్పి అన్నీ ఈ వాక్యాలు చెప్పారు. మీ అందరికీ కూడా ప్రెస్ ప్రెస్ మిత్రులకు కూడా నేను చూపించాను ఏ రకంగా పోలీసు వాళ్ళు అక్కడ ఫ్రీగా ఉండి ఎక్కడ ఎక్కడ లేరు, వాళ్ళే బయట వచ్చుకొని ఒక పది మంది బయట వేసుకొని మరి పడుకునే పరిస్థితి. ప్రజలందరూ చూస్తున్నారు ఏ రకంగా ఈనాడే నాటకాలు ఏ రకంగా ఉన్నాయో. ప్రెస్ మిత్రుల ద్వారా ఒకటే ఒకటే కోరుకుంటున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మేమందరం మేమందరం ఎమ్మెల్యేలు ఉన్నాం, జన సైనికులు ఉన్నారు, జనసైనిక నాయకులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కుటుంబ సభ్యులందరూ ఉన్నాం. మీకోసమే గంట సేపటి మూడు గంటల సేపటి వెయిట్ చేస్తున్నాం నాయన. ఇప్పుడు టిఫిన్ కూడా తినలే, పొద్దున్న ఆకలితో నీకోసం కూర్చున్నాం, వేడి కాయలు కళ్ళు కాయలు కాసేటు వెయిట్ చేస్తాను ఎండకి. పాపం మా ప్రెస్ మిత్రులు కూడా చెమటలు గారిపోతాండి, నువ్వు తొందరగా రా స్వామి. నిజంగానే నీకు కావాలంటే నేను వస్తా, నా బండి వేసుకొస్తా, ఇంకా మా మా అన్న కూడా ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు ఒకటి ఉంది, అది కూడా వేసుకొస్తా. మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఎక్కించుకునే బాధ్యత మేము తీసుకుంటాం, అన్ని చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీరు దయచేసి భయపడద్దండి. మేము వైసీపీ ప్రభుత్వంలో ఉన్నట్ట టెర్రరిస్టులం కాదు, ద్రోహులం కాదు. మేమందరం కూడా మా ప్రిన్సిపల్ చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ హింసా రాజకీయాలు నేర్పించలేదు. లేకుంటే ఈ పాటికి కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ కొడుకు కావచ్చు, చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా పెట్టేపాటు చదువుకొని ఏ అమెరికా రాష్ట్రాలు పారిపోయే పరిస్థితి ఉండేది. మీరందరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు కూడా ఇంటి ముందర నువ్వు పడుకొని ధర్నా చేస్తున్నావంటే మా ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. We are not doing any vendetta politics. We are for the public, by the public and to the public. ఈరోజు చెప్తా ఉన్నాను, దయచేసి ఇంకా కూడా పది ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు ఉంది పదకొండు గంటలకి అయ్యేదానికి, ఇంకా కూడా ఐదు నిమిషాలు ఎండైనా పర్లేదు వెయిట్ చేస్తాం. మాకు పనులు పున్నా సరే మానుకుంటాం. దయచేసి కరుణాకర్ రెడ్డి గారు మీరు రావాలా, లేకుంటే నా ఫోన్కి ఫోన్ చేయి, మీ నెంబర్ కావాలంటే మా పిఓలు అడుగు తీసుకో, నేను వచ్చి మీ ఎక్కించుకొస్తా, మీ అందరికి కూడా ఏముందో చూపిస్తా.
తప్పకుండా దీని మీద కఠిన చర్యలు ఉంటాయి. స్వామి వారి మీద, ఒక గోమాత మీద అభాండాలు వేశారు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడారు, మా కూటమి ప్రభుత్వం మీద నిందేశారు. దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. ప్రూవ్ చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇంతమంది ఎమ్మెల్యేలు అంతా ఇక్కడికి వచ్చాం. తప్పకుండా ప్రజలు కావచ్చు, స్వామివారు కావచ్చు, మళ్ళీ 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 చెప్తాండా, బుద్ధి చెప్పే, ఆల్రెడీ బుద్ధి చెప్పినారు, బుద్ధి రాలే, మళ్ళీ బుద్ధి చెప్తారు. కాబట్టి మీ అందరి ద్వారా చెప్తున్నాను, ఈ పాటికే ప్రజలందరికీ అర్థమైంటుంది వీళ్ళు ఆడే బోగస్ నాటకాలు, బోగస్ కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయో. మరి కేవలం మేము చేసే డెవలప్మెంట్స్, కేవలం కూటమి ప్రభుత్వం చేసే అంత అభివృద్ధి కళ్ళ ముందర కనిపిస్తుంది కాబట్టి ఓర్చుకోలేక ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లా మేము భావిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, తగిన సమయంలో బుద్ధి చెప్తారు.
కేవలం ఒక రాజకీయ లబ్ధి కోసమే ఇలా ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. ఇక్కడైతే అలాంటి అవాంఛనాలు ఏమి కూడా జరగలేదు. జనరల్గా ఒకటి రెండు జరుగుతాయి. జననం మరణం అనేది ఇవి వెరీ కామన్. గోవుల్లో కూడా సమ్టైమ్స్ ఏజ్ వచ్చినప్పుడు ఆ గోవులు చచ్చిపోతాయి. అదేవిధంగా చూసారంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటాం. సమ్టైమ్స్ ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయినప్పుడు కూడా కొన్ని ఇబ్బంది వల్ల కొన్ని గోవులు చచ్చిపోవచ్చు. దీన్ని ఏదో పెద్దదిగా ఇక్కడ ఏదో అయిపోయిందని చెప్పి సృష్టించడం చాలా చాలా తప్పు. జనరల్గా చూసారంటే గత ప్రభుత్వంలో సుమారుగా అరవై నుంచి డెబ్బై గోవులు చచ్చిపోయినాయి. నిజంగా అది ఎందుకు చచ్చిపోయినాయంటే ఇక్కడ ప్రాపర్గా సిబ్బందిని పెట్టకుండా, దానికి గోవులకి పెట్టే దానాలు కూడా ప్రాపర్గా ఇవ్వకుండా, అదేవిధంగా వెటనరీ డాక్టర్ ప్రాపర్గా చూసుకోలేకుండా, ఎక్స్పైరీ మెడిసిన్ ఇచ్చి ఇవన్నీ చేయడం వల్ల గత ప్రభుత్వంలో అరవై నుంచి డెబ్బై ఆవులు గోవులు చచ్చిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకొని కావాలనే దుష్ప్రచారం చేస్తూ ఎన్డీఏ కూటమికి కావాలనే ఇబ్బంది తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు చేస్తున్న నాటకాలు ఇవి. ఇవన్నీ కూడా ఇక్కడ సాగవు. గత ఎనిమిది నెలల్లో ఇక్కడ చూసారంటే సుమారుగా యాభై తొమ్మిది దూడలు పుట్టాయి. అదేవిధంగా చూసారంటే ఇక్కడ నాలుగు వందల యాభై లీటర్లు పాలిచ్చే ఆవులు ఈరోజు చూసారంటే ఏడు వందల యాభై లీటర్లు పాలు ఇస్తుంది. అంటే ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ పెట్టే దానం కానీ, ఇక్కడ ఇచ్చే ట్రీట్మెంట్ కానీ, ఇక్కడ చూసుకునే సిబ్బంది కానీ అన్నీ కూడా లాస్ట్ ఎనిమిది నెలలు మంచిగా పోతుందానికి ఇదే ఒక నిదర్శనం. ఇది కావాలని ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకొని ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడానికి పర్పస్ఫుల్గా చేసిన ఒక నాటకం ఇది, ఒక బూటకమే. దీన్ని ఎవరు నమ్మొద్దండి. మేము తెల్లారితో తొమ్మిది గంటల నుంచి ఇక్కడే ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం ఇక్కడ ఉండే గోవులన్నీ కూడా చూపించడానికి. ఇలాంటి అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడానికి మేము ఉమ్మడి జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడ ఉన్నాం. ఇవన్నీ కూడా అసత్య ప్రచారం, ఇవన్నీ కూడా ప్రజలు వాచ్ చేస్తున్నారు. మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, ఇంకా కూడా నీకు ఫ్యూచర్లో ఇంకా హెవీగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఎన్డీఏ కూటమి ద్వారా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
Media సాక్షిగా మీరందరూ సాక్షులు. మీడియా సాక్షిగా ఎంత నాటకం జరుగుతుందో చూసారా? ఆయన నేరుగా కారులో వచ్చి గోశాల కాంపౌండ్ లోకి వచ్చి గోశాల కాంపౌండ్ నుంచి ఆరు వందల మీటర్లు నడుచుకుంటూ వచ్చి మీడియాతో మాట్లాడుతూ మాతో మాట్లాడుతూ నన్ను అడ్డుకున్నారు.
దిగి నడుచుకొని వచ్చి
నేను గోడ దూకొచ్చాను. ఏ గోడ దూకొచ్చావు?
కాదు ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మన ప్రభుత్వం ఎట్టాడిది కాదు, ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మన ప్రభుత్వం ఎట్టాడిది?
ఏ గోడ దూకొచ్చావు? ఏ గోడ దూకు ఏ గోడ దూకావు? ఇప్పుడు ఏ గోడ దూకావో చెప్పాలా? గౌరవ ఎంపీ గారు.
గోశాల విజిట్కి సంబంధించి ఈరోజు టీడీపీ పార్టీ నాయకులు అలాగే వైసీపీ పార్టీకి నాయకులు వచ్చి గోశాలలో చూసుకొని పోవటానికి అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మనం వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, ప్రజాప్రతినిధులు వాళ్ళతో పాటు వాళ్ళ పిఏ కావచ్చు, వాళ్ళ గన్మెన్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కేవలం కొద్ది మందితోటే రావాలా, వచ్చి వాళ్ళు చూసుకువెళ్ళొచ్చు అనే విషయం మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది. సో అదే విషయంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తాం. ఇప్పుడు మన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చారు, అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు కూడా ఎవరు రావాలనే దాని గురించి చెప్పడం జరిగింది. సో దాని గురించి ప్రస్తుతం మనం బందోబస్తు చేసుకొని చూస్తున్నాం.
అంటే హౌస్ అరెస్ట్ చేశారు సార్ భూమన గారిని మరి.
హౌస్ అరెస్ట్ అనేది లేదు, వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము. అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి, వాళ్ళతోటి వేరే వాళ్ళు ఉంటే అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ ఉండొచ్చు, అటువంటి ఇటువంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కరే రావాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది.
అంటే పోలీసులు అడ్డుకున్నారు, దురుసుగా ప్రవర్తించారని భూమన చెప్తారు.
అది వాస్తవం కాదు, పోలీసులు ఎక్కడా కూడా దురుసుగా ప్రవర్తించలేదు.
సార్, దీనిపైన మీకు ఫిర్యాదు వచ్చింది కదా, ఏమన్నా కేసు ఏమైనా కట్టారా? ఏమన్నా
దాని గురించి లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం, దాని మీద అప్రోప్రియేట్గా యాక్షన్ తీసుకున్నాం. ఎక్కడా కూడా పోలీస్ పొరపాటును కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు. కేవలం మనం వాళ్ళకి ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తున్నాం, వాళ్ళు సెన్సిటైజ్ చేస్తున్నాం. చేసి పోలీస్కి సహకరించి కేవలం వారు వారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, అంతే.
అంటే పెద్ద ఎత్తున పోలీసులు లోపలికి వెళ్ళారు, బయట రానివ్వకుండా అడ్డుకున్నారు, అసలు కనీసం కాలు కూడా పెట్టనివ్వలేదని చెప్పి కరుణ.
అది వాస్తవం వాస్తవం కాదు. అది
అధికార పార్టీకి సంబంధించిన అనేక మందితో నాయకులు, ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కార్యకర్తలు, మిగతా వాళ్ళని కూడా పంపించారు. వాళ్ళు మాత్రం అనుమతించలేదు అనేది ప్రధానంగా సమాచారం.
మనం చూస్తే నిజానికి చా చాలా మందిని మనం స్క్రీన్ చేసాం. ఇక్కడ కూడా గోశాలలో కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి కేవలం అధికార ప్రతినిధుల వరకే లోపల పంపించడం జరిగింది. మీరు కూడా చూశారు. సో వాళ్ళకైనా కూడా అదే చెప్పడం జరిగింది, వాళ్ళకు కూడా అదే మనం ఆచరిస్తాం అట్లా. ఓకే, అంటే దీని మీద సంబంధించి మనకు ఒక ఫిర్యాదు వచ్చింది, దాని మీద మనం లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం. దాని మీద దాని ప్రకారం వచ్చే ఒపీనియన్ బట్టి మనము ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
అంటే శాంతి భద్రతల దృష్ట్యా మాత్రమే మీరు
ఈరోజు ఇన్సిడెంట్ లేదు, ఈరోజు ఈరోజు ఇన్సిడెంట్ గురించి ఇంకా మనకేం రాలేదు.
సార్, శాంతి భద్రతల దృష్ట్యా మాత్రమే పోలీసులు మీరు కరుణాకర్ పంపించారు.
అంతే, కేవలం కేవలం శాంతి భద్రతల దృష్ట్యానే అందరికీ తెలిసిందే. ఇప్పుడు వాటి దృష్టిలో పెట్టుకునే మనం ఎంతమంది వస్తే బాగుంటుందని ఇది సూచించడం జరిగింది. దానికి సంబంధించి అధికార పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కొద్ది మందితోటే రావడం జరిగింది. వాళ్ళు కూడా మనం అదే విజ్ఞప్తి చేస్తాం.
అంటే ఎంతమంది ఉన్నారు సార్ వైసీపీ కార్యకర్తలు? మీరైతే వ్యక్తిగత సెక్యూరిటీని మాత్రం తీసుకురావాలి, ఒకరే రావాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది, సూచించారు జాగ్రత్తలు.
అంతే అంతే.
అంటే చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు కదా సార్ లోపల.
ఆడ ఉన్నారు ఒక ఇరవై ముప్పై మంది నలభై మంది దాకా ఉన్నారు. బైక్లు కూడా పెట్టుకొని ఉన్నారు. సో అవన్నీ వద్దనే మనం వాళ్ళు చెప్తున్నాం. దాని గురించి వాళ్ళు మమ్మల్ని పంపించాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్, ఇక్కడ మరణాలపైన, గో మరణాలపైన మీ తరపు నుంచి ఏమైనా విచారణ జరుగుతుందా సార్?
కేవలం అంతవరకే. లేదు, అది అది ఇప్పుడు గోమర్లానికి సంబంధించి కన్సర్న్ టీటీడీ అధికారులు వాళ్ళు చేస్తారు. దానికి సంబంధించి నేను కామెంట్ చేయకూడదు.